కాశీలో సుమన్ టీవీ సుమన్ టీవీ ప్రేక్షకులకి నమస్తే మీ అందరి కోసం కాశీలో సుమన్ టీవీ స్పాన్సర్డ్ బై వారాహి సిల్క్స్ పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టు చీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్ సాంప్రదాయానికి సౌందర్యానికి వారది ఈ రోజు మనము ధారానగర్ నున్న మృత్యంజయ గుడికి వచ్చినాం మృత్యంజయుడు అంటే మీ అందరికీ తెలుసు కదా మృత్యువుని మరణాన్ని వాడు అని అర్థం అంటే మరణమే లేనివాడు అని అర్థం మరి మృత్యుం అంటే ఎవరో కూడా మీ అందరికీ తెలుసు ఆ శివుడే నృత్యం చేయడు సుగంధిం పుష్టివర్ధనం పూర్వారు మృత్యోర్ముక్షమృత స్పెషాలిటీ ఏంది అని అంటే ఆ మృత్యుంజయుడు నిత్యము ఆయన ఉండేదే పాలల్లో అంటే మామూలుగా విష్ణుమూర్తి సముద్రంలో ఉంటాడు మహాలక్ష్మి పాల సముద్రంలో నుంచి వచ్చింది అనేసి మనం చెప్పుకుంటాం కానీ ఇక్కడ మృత్యుంజయుడు ఉండేది కూడా పాలామృతములు ఉంటాడు అనమాట సో ఆ పాలామృతంలో ఉన్న ఆ ఈశ్వరుడి పైన మనం ఇంకొన్ని పాలు పోసి అభిషేకం చేసి దాన్నే తీర్థంగా తీసుకుంటే ఎటువంటి బాధ ఎటువంటి భయము ఎటువంటి దోషము లేకుండా అన్నీ పోతాయి అని నమ్ముతారు కాబట్టి మనం కూడా లోపలికి పోదాము ఆ స్వామిని చూద్దాము మొక్కుకుందాము ఇక్కడ మొత్తం కూడా సామాగ్రి అంటే మొత్తము పాలు అభిషేకానికి పాలు ఇక్కడ కంపల్సరీ ప్రతి ఒక్కరూ పాలు తీసుకొచ్చి అభిషేకం చేసి ఇట్లా అభిషేకం కోసమని పాలు పాటు గన్నేరు పూల మాల కొన్ని పూలమాలలు ఇవన్నీ కూడా ఇయ్యడం జరిగింది సో ఇవి తీసుకొని మనము దర్శనంకి పోతున్నాము ఆ స్వామికి అభిషేకం చేద్దాము ఈ అభిషేక పాలు ఏవైతే ఉన్నాయో వీటిని మనకి తీర్థం కింద ఇస్తారనమాట భక్తులు ఎక్కడెక్కడి నుంచో వాళ్ళ వాళ్ళ కోరికలు వాళ్ళ వాళ్ళ ఏవైతే రిక్వెస్ట్లు మే అవన్నీ స్వామికి పెట్టుకునేటందుకు వచ్చి లైన్ కడతా ఉన్నారు స్వామిని చూసి మనసారా మొక్కని మీ అందరి గురించి కూడా మొక్కని వచ్చి తర్వాత మిమ్మల్ని కలుస్తా లోపల ఇప్పుడు మనము కాశీ విశ్వనాథుని చూసినప్పుడు ఎట్లయితే ఆ చుట్టూ ఇట్లా బౌండరీస్ ఉండి లోపల లింగం ఉంటుందో కిందికి అట్లనే అదే విధంగా లింగము అయితే ఇక్కడ ఏంటంటే గా ఇట్లా పాలతోని అభిషేకం చేస్తూనే ఉన్నారు ఆ చేస్తున్న అభిషేకం నీళ్ళు అంటే ఆ పాలు నీళ్లు కలిపిన ఆ పువ్వులు ఇవన్నీ కలిపిన ఏదైతే సామాను ఉందో అదంతా కూడా ఆ లింగం చుట్టుముట్టు దాంట్లోనే ఉంటున్నాయి అనమాట సో అండ్ల నుంచేనే తీర్థం ఒక పెద్ద ఇట్లాంటి ఒక లాంటిది పట్టుకొని అక్కడ ఉన్న పండితులు వాళ్ళున్న మొత్తం పాలని ఆ తీర్థాన్ని ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరుగుతుంది ఇట్లా మనకి ఇట్లా చెంబుల కొన్ని మనకు అనమాట అట్లనే ఆ మృత్యుంజయుడి పైన పూజ చేసినప్పుడు పెట్టి ఇచ్చిన బిల్వ పత్రం కూడా ఒక్కొక్కరు ఇస్తున్నారు అందరికీ ఆ మృత్యుంజయుడు పైన వేసిన దండని కూడా మెళ్ళ వేసి పంపిస్తున్నారు అనమాట సో వచ్చిన ప్రతి ఒక్కరూ ఇక్కడ అభిషేకం చేయొచ్చు ఇప్పుడు లోపల దర్శనం చేసుకొని వచ్చినాం కదా లోపల నుంచి వెళ్ళి బయటికి రాగానే ఇక్కడ మనకి ఇంకో లింగం ఉంది కాశీ క్షేత్రంలో లింగాలకి కొదివే ఉండదు అడుగు అడుగున ఎన్నో లింగాలు కనబడతా ఉంటాయి కానీ ప్రతి లింగము ఆ ఆ లింగంలో ఉన్న పవరు అలాంటిది ఇలాంటిది కాదు కాబట్టి మీరు ఇక్కడికి వచ్చినప్పుడు ఏ లింగం పైన ఇంత మంచినీళ్ళు పోసినా ఇంత పాలు పోసినా చాలు ఆయన పుణ్యాన్ని ఇస్తాడు బ్రహ్మమురారి ఇక్కడ ఘంటేశ్వర స్వామి అని అంటారు అంటే ఘంటేశ్వర స్వామి అంటే రూపం అంటూ ఏముండదు ఒక పెద్ద భారీ సైజు గంటని ఘంటేశ్వర స్వామి అంటున్నారు ఇక్కడ ప్రతి ఒక్కరు వచ్చిన భక్తులు ఈ గంటని ఒకసారి బజాయిస్తారు అన్నట్టు మన ఇంట్లో ఎప్పుడైతే మనశ్శాంతి ఉండదో లేకపోతే ఎప్పుడైతే మనకి ఏదన్నా లోపల గడవడ జరుగుతుంది ఇంట్లో బాగాలేదు క్లైమేటిక్ కండిషన్స్ ఇంట్లో బాగాలేవు అనుకున్నప్పుడు మనం హార్తులు పూజలు చేసినప్పుడు గంట కొడితే ఎట్లయితే ప్రశాంతంగా అనిపిస్తుందో ఆ ప్రశాంతత కోసం వచ్చిన వాళ్ళందరూ కూడా అక్కడ గంటని అట్లా ఒక్కసారి అట్లా తట్టి పోతారనమాట మహామృత్యుంజయుడు ఏదైతే గర్భగుడు ఉందో ఇది చిన్న ఉంది ఆ గర్భగుళ్ళనే లోపల మనకి పార్వతీదేవు ఉంది వినాయకుడు ఉన్నాడు సుబ్రహ్మణ్య స్వామి ఉన్నాడు గంగాదేవి ఉంది దాని తర్వాత వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కూడా గర్భగుడిలో ఉండడం జరిగింది తర్వాత ఆ స్వామికి ఎదురుంగా ఆ మృత్యుంజయుడి గర్భగుడికి ఎదురుంగా ఒక పెద్ద హాల్ ఉంది ఈ పెద్ద హాల్లా మీరు మంచి వింటే మృత్యుంజయ మంత్రం మంచి స్పష్టంగా పడుతుంది నవగ్రహ శాంతి కోసం ఇక్కడ చాలామంది పండితులు కూర్చొని మంత్రాలు చదువుతూ ఉన్నారు సో ఇక్కడికి కొంతమంది వచ్చి కూర్చున్న వాళ్ళు వాళ్ళ సొంతగా జపం కూడా చేసుకుంటుంటారు మీకు ఎటువంటి దోషాలు ఉన్నా కూడా ఇక్కడ మీరు ఆ దోషాలను నివారించుకునేటందుకు ఆ దోష నివారణ జరిగేటందుకు మీ గ్రహాలు శాంతి పడేటందుకు పూజలు అన్నీ జరుగుతాయి అనమాట మనం కూడా కొంతసేపు కూర్చొని అట్లా ఆ దేవుణ్ణి తలుచుకొని జపం చేయొచ్చు అండ్ వాళ్ళు కూడా మన కోసం ఒకవేళ మనం పూజ చేయించుకుంటే ఆ జపాన్ని వాళ్ళు కూడా చేస్తారు అనమాట त्र्यंबक यजामहे पुष्टिवर्धनम् पुष्टिवर्धन उर्वाक बंधना मृत्योर्मुक्षीयृता पंडित जी नमस्कार हर हर महादेव हर महादेव तो यहाँ पे ये महामृत्युंजय का जो मंदिर है यहाँ का स्पेशलिटी क्या है ये महामृत्युंजय मंदिर पूरे वर्ल्ड में एक ही है महामृत्युंजय का अर्थ होता है मृत्यु पर विजय तो यहाँ पे जो लोग आते हैं तो अगर कुछ मृत्यु का भय है ऐसा कुछ है, है? यहाँ मृत्यु का भय हो काल सर्प हो नौग्रह की शांति हो या असाध्य रोग हो उसमें बाबा का विशेष पूजन वो श्रद्धालु बहुत दूर दूर से आते हैं आस्था के नाम पे यहाँ पे विशेष महोत्तर यहाँ महामृत्युंजय का है अच्छा या कोई मरणित सैया पर है या वेंटिलेटर पे है डॉक्टर ने उसे जवाब दे दिया है तो उसको इस जीवन मरण के बंधन से इस कच्छ से उसको आप मुक्ति दे दीजिए उसी कामना से भक्त यहाँ पे आते हैं बाबा का जल और बेपत् जाके उस मरीज को पानी को देते हैं अच्छा तो यहाँ से लेके जा सकते हैं पेशेंट नहीं आ सके था हाँ. तो। పండిత్జీ ఏమని చెప్తున్నారంటే ఈ మహామృత్యుంజయ మందిరంకి ఎంతో మంది ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు ఇక్కడ ముఖ్యంగా మృత్యుంజయ మంత్రం కొన్ని లక్షల సార్లు ఇక్కడ జపించడం జరుగుతుంది అట్లా జపించి చాలామంది దోషాలను తొలగించడం జరుగుతుంది ఎవరికైనా ఏదైనా పీడ కానీ ఏదైనా బాధ కానీ ఏదైనా వ్యాధి కానీ ఉన్నప్పుడు వాళ్ళ గురించి తెలుసుకొని వాళ్ళ గ్రహాలని శాంతిపరచమని ఈ స్వామి పాదాల దగ్గరికి వచ్చి ఆయన దగ్గర ఏదైతే అభిషేకం చేస్తామో ఆ నీళ్ళు తీసుకెళ్ళి ఆ పేషెంట్ కి కొంచెం తాళ్పించినట్టయితే వాళ్ళు మంచిగా అయిపోతారు ఆ నాక నమ్మకంతో ఎక్కడెక్కడి నుంచో చాలామంది ఇక్కడికి వస్తారు అన్న విషయం చాలా స్పష్టంగా చెప్పిండ్రు రయంపకం యజమయ్ సుగంధింపు పుష్టివర్ధన పూర్వారుకమివబంధనా మృత్యోర్ముక్షి యమామృతాత్ చూసిండ్రు కదా ఇది ఆ మహామృత్యుంజయుడి మందిరం ప్రాచీనమైన మందిరమే ఈ మహామృత్యుంజయ మందిరం అంటే ఆది అంతము లేనివాడు శివుడు ఆ ఆది అంతము లేనిదే ఈ మహామృత్యుంజయుడి మందిరము కాబట్టి మనస్సారా ఆ స్వామిని మొక్కుకుంటూ ఇంకా ఇంకా చాలా వీడియోస్ ఇక్కడ మీకు కాశీలో ఉన్న గుళ్ళ గురించి నేను చూపిస్తా ఉంటా బట్ అప్పటి వరకు మీరు చూస్తూనే ఉండండి కాశీలో సుమన్ టీవీ స్పాన్సర్ బై వారాహి సెల్స్ కాశీలో సుమన్ టీవీ స్పాన్సర్ బై వారాహి సెల్స్